ఉద్దానం అంటే ఉద్యానవనం. అలాంటి ప్రాంతాన్ని అంతుపట్టని కిడ్నీ రోగం అలుముకుంది. తోటలో పూలు రాలిపోయినట్లు మాయదారి రోగానికి ఒక్కో ప్రాణం రాలిపోతోంది. జీవం లేని ఇళ్లు, చావును అలవాటు చేసుకున్న ఊళ్ళు. ఉద్దానం ఏడు మండలాల్లో కనిపించేవి ఇవే. సోంపేట, కవిటి, కుసుంపురం, కొత్తమ, కళింగపట్నం సహా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు కిడ్నీ వ్యాధితో బాధపడుతూనే కనిపిస్తారు. ఎందుకిక్కడ పుట్టామా అనే ఆవేదన వెంటాడే కుటుంబాలు ఎన్నో. వైద్యం కోసం ఇళ్లు ఆస్తులు అమ్ముకున్న మందులకు, డయాలసిస్కు డబ్బు చాలని పరిస్థితి. అలాంటి బతుకులు మార్చేందుకు, బంగారు భవిష్యత్తు అందించేందుకు జగన్ తీసుకున్న చర్యలను, చేపట్టిన కార్యక్రమాలను చరిత్ర గుర్తు చేసుకోవడం ఖాయం.
పనికి వెళ్ళానండి. పన్నెండు వచ్చాను, జ్వరం అని టెస్టులు చూపించినప్పుడు నాలుగు పాయింట్లు అని చూపించారు. నాలుగు నెలలు మందులు వాడాను. శ్రీనివాస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్య మందులు వాడాను, కానీ తగ్గలేదు.
ఈ పొద్దు బాగుందని రేపు మళ్ళీ ఆవేశం. వాళ్ళు ఇచ్చిన డబ్బులు మాకు చాలడమే లేదు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు మధ్య ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధి మొదటిసారి నిర్ధారణ అవగా పంతొమ్మిది వందల తొంభై నాటికి సమస్య తీవ్రమైంది. తమ బతుకులు మార్చండి అంటూ జనాలు ఎన్నో ఆందోళనలకు దిగినా ఆనాటి పాలకులు పట్టించుకోలేదు. పైగా సమస్యలను తేలికగా తీసుకున్నారు. దీంతో బాధితుల సంఖ్య పెరిగింది. ఉద్దానం ప్రాంతంలో ఏడు మండలాల్లో ఎవరిని కదిలించినా కన్నీళ్లే. పాలకులు మారారు కానీ సమస్యకు ఎవరూ పరిష్కారం చూపించలేకపోయారు. తను పెద్ద విజనరీ అంటూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు డబ్బా కొట్టుకునే చంద్రబాబు సుదీర్ఘకాలం సీఎం చేసి కూడా ఉద్దానం వైపు కన్నెత్తి చూడలేదు. తిత్లీ తుఫాన్ టైంలో ఏదో మొక్కుబడిగా పర్యటించి భరోసా ఇవ్వలేదు కదా, బుల్డోజర్తో తొక్కిస్తా, తొక్క తీస్తా, తోలు తీస్తా అంటూ బాధితులపై అహంకారం చూపించారు. ఉద్దానం జనాల కన్నీళ్లను రాజకీయం కోసం వాడుకున్నారే తప్ప చేసింది ఏమీ లేదు. తమ బతుకులు ఇంతేనా, బతికే మార్గం లేదా అని ఆశగా ఎదురు చూస్తున్న కళ్లకు జగన్ ధైర్యమయ్యారు. నేను విన్నాను, నేను ఉన్నాను అనే భరోసా ఇచ్చారు. మరణానికి, పేదోడి ప్రాణానికి అడ్డగోడలా నిలుచున్నారు.
జగన్ వచ్చి మన పాదయాత్ర మన గ్రామానికి వచ్చేటప్పుడు మనకు చెప్పారు సార్, ఇక్కడ వచ్చిన దూరం ఇక్కడ మీకు హాస్పిటల్ జిల్లా కట్టిస్తామని,
కిడ్నీ హాస్పిటల్ ఇవన్నీ కూడా ఈ ఉద్దానం ఏరియా అందరికీ మేలు జరిగినట్టు చేశారంట.
మళ్ళీ ఓపెన్ చేసి వస్తానని చెప్పి మళ్ళీ ఓపెన్ చేస్తూ అక్కడ మీటింగ్ పెట్టి సభ కూడా చెప్పడం జరిగింది సార్. ఆయన
రెండు వేల పదిహేడులో తన సుదీర్ఘ పాదయాత్రలో భాగంగా జగన్ ఉద్దాన ప్రాంతానికి వచ్చారు. జనాలను కలిసి స్వయంగా సమస్యలడిగి తెలుసుకున్నారు. ఏం చేస్తే జనాల ఆరోగ్యం బాగుపడుతుందో ప్రణాళిక రూపొందించారు. ఏడాది గడవక ముందే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన మరోసారి ఉద్దానానికి వెళ్లారు. అధికారంలోకి రాగానే కిడ్నీ బాధితులకు పదివేల పింఛన్తో పాటు అత్యాధునిక ఆసుపత్రి నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం పలాసలో యాభై కోట్లతో రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించారు. దీనికి doctor Y S R kidney centre research ఆసుపత్రిగా పేరు పెట్టారు. అత్యాధునిక హంగులతో కూడిన ఆసుపత్రితో పాటు రీసెర్చ్ సెంటర్, డయాలసిస్ యూనిట్ అందుబాటులోకి వచ్చింది. కిడ్నీ రోగంతో ఏ ఒక్కరూ బాధపడకూడదనే గొప్ప ఆలోచనతో ఏడు వందల కోట్ల రూపాయలతో స్వచ్ఛమైన నీరు అందించేలా సుజలధార ప్రాజెక్టు చేపట్టారు. ఉద్దానానికి ఊపిరిలూదారు.
అంటే వైఎస్ఆర్ సుజల స్రవంతి అనే పేరుతోటి మాకు వచ్చింది.
పర్వాలేదు, కొళాయిలు వేశారు.
అప్పుడు వైఎస్ఆర్, ఇప్పుడు జగన్. పేదోడి ప్రాణం కోసం పరితపించిన నేతలు ఇద్దరే. ఉద్దానాన్ని పీడిస్తున్న కిడ్నీ సమస్యకు ఓ పరిష్కారం చూపించాలని గతంలో చొరవ చూపిన ఒకే ఒక్క సీఎం వైఎస్ఆర్. అధికారులు ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఆ మహానేత అకాల మరణంతో తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు ఉద్దానం సమస్యను పట్టించుకోవడమే మానేశారు. ఆ తర్వాత జనాల బతుకులు మార్చింది, బతకాలన్న భరోసా కల్పించింది మళ్లీ జగనే. పేదోడి ప్రాణం నిలబెట్టడం కోసం, చిరునవ్వు కోసం ఎంత దూరమైనా వెళ్లడానికైనా, ఏం చెయ్యడానికైనా సిద్ధం జగన్. ఖర్చు ఎంతవుతుంది, ఎంత కష్టం ఉంటుందనే విషయాలను పట్టించుకునే రకం కాదు ఆయన. సుజలధార ప్రాజెక్టు కోసం అలాంటి భగీరథ ప్రయత్నమే కనిపించింది. ఉద్దానం ప్రాంత జనాలకు ఏడాది పొడవునా నీరు అందుబాటులో ఉండేలా, ఖర్చు ఎక్కువైనా వెనకాడకుండా ఆ ప్రాంతానికి నూట నాలుగు కిలోమీటర్లకు పైగా దూరంలోని హిరమండలం రిజర్వాయర్ నుంచి నీటి తరలింపుకు ప్రణాళిక రూపొందించారు. ఏకంగా వెయ్యి నలభై ఏడు కిలోమీటర్ల పొడవున భూగర్భ పైపు లైన్లు నిర్మించారు.
ఇక్కడ రెగ్యులర్గా డయాలసిస్ చేసుకుంటున్నాను. పెన్షన్ వస్తుంది. అయినప్పటికీ పెన్షన్ వచ్చినా ఏం లాభం? మా పాప పెళ్ళి అవ్వాల్సిన పాప. ఇప్పుడు మన ఉద్దానం, కవిటి, కంచిలి, సోంపేట, ఇచ్చాపురం మీరు బ్లడ్ టెస్ట్ ఇప్పుడు పెట్టండి, ప్రతి ఇంట్లో ఒకటో రెండో పేషెంట్లు వస్తుంది.
జగన్ అధికారం చేపట్టిన తర్వాత కిడ్నీ రోగులకు అండగా ఉండేందుకు పింఛన్ పెంచారు. అప్పటి వరకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్న పింఛన్ను పదివేలకు పెంచారు. సోంపేట సిహెచ్సి డయాలసిస్ సెంటర్లో పదమూడు పడకలను ఇరవై ఒకటికి, కమిటీ సిహెచ్సి డయాలసిస్ సెంటర్లో పది పడకలను పంతొమ్మిదికి పెంచారు. హరిపురంలో కొత్తగా పది పడకలతో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు. అంతకుముందు టీడీపీ హయాంలో డయాలసిస్ రోగులకు ఇరవై రకాల మందులే అందుబాటులో ఉండేవి. జగన్ హయాంలో ముప్పై ఏడు రకాల మందులను అందుబాటులో ఉంచారు. కిడ్నీ రోగులకు నిరంతరం వైద్య పరీక్షల కోసం semi auto analysers, electrolyte analysers, urine analysers ను ఉద్దానం పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది ల్యాబ్లలో అందుబాటులో ఉంచారు. టీడీపీ హయాంలో జిల్లా నెఫ్రాలజీ విభాగమే లేదు.
వైసీపీ ప్రభుత్వం వచ్చాక శ్రీకాకుళం రిమ్స్ లో నెఫ్రాలజీ విభాగం ఏర్పాటు చేశారు. కిడ్నీ బాధితులకు అత్యంత నాణ్యమైన కార్పొరేట్ వైద్యాన్ని పూర్తి ఉచితంగా చేరువలో అందించడం కోసం ఎనభై ఐదు కోట్ల అంచనాలతో పలాసలో రీసెర్చ్ సెంటర్తో పాటు రెండు వందల పడకలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించారు. పింఛన్ పెంచి ఆసుపత్రి నిర్మించి సుజలధార ప్రాజెక్టుతో నీళ్లందించి ఉద్దానం సమస్యకు ఎండు కార్డు వేయాలని జగన్ ప్రయత్నిస్తే ప్రస్తుతం రోగుల సమస్యలను పట్టించుకోవడం లేదు. జగన్ హయాంలో వన్ నాట్ ఎయిట్ వాహనంలో ఒక్క ట్రిప్ ఉచితంగా ఉండేది. అయితే ఇప్పుడు ఆ సేవలు అందడం లేదు. దీంతో వచ్చే పింఛన్లో ప్రయాణాలకే ఎక్కువ ఖర్చు అవుతున్న పరిస్థితి.
గత గవర్నమెంట్ చేసింది, ఈ గవర్నమెంట్ ఆ వన్ నాట్ ఎయిట్ అనేది తీసేయడము కొద్దిగా ఇబ్బంది ఉంది.
మాకు బళ్ళు వస్తే మాకు పర్వాలేదు, కొంతలో కొంత.
డయాలసిస్ పేషెంట్లకి వన్ జీరో ఎయిట్ వచ్చేది, పేషెంట్లు తీసుకెళ్లేది తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ సదుపాయం లేదు.
మరి అప్పుడు వన్ జీరో ఫోర్ వచ్చేది, ఇప్పుడు అది కూడా తీస్తున్నారు. మా ఆయన పనికి వెళ్ళకపోతే జరగదు, తీసుకుని వెళ్తారు. మరి ఏం చేస్తాం, తప్పదు.
మరి మాకేం అనుకూలంగా లేదు. ఇక్కడ హాస్పిటల్ అయితే మంచిదే, కాదంటే మాకు బండి మాకు చేసేస్తే సరి సార్.
జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్లి వచ్చారు. చాలా మాటలు చెప్పారు. ఇంత పరిష్కారం చూపించలేదు. పైగా అక్కడి జనాల బాధలను రాజకీయంగా మాత్రమే వాడుతున్నారు. సుజలధార, డయాలసిస్ సెంటర్లు, ఆసుపత్రుల నిర్మాణంతో ఉద్దానం రూపురేఖలు భవిష్యత్తు మారబోతున్నాయంటూ ఓ సమయంలో పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రశంసలు గుప్పించారంటే జగన్ గొప్పదనం అర్థం చేసుకోవచ్చు.
ఆ ఉద్దానం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు. అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది.
ఉద్దానం సమస్యను ఎన్నో ఏళ్లుగా ఎవరూ పరిష్కరించలేదు. తాను మాటల మనిషి కాదని చేతల మనిషినని జగన్ నిరూపించుకున్నారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఉద్దానం వైపు చూడకపోగా ఆ సమస్యను రాజకీయంగా వాడుకున్నారు. పేదోడు ఎప్పుడూ రాజకీయ వస్తువు అని చంద్రబాబు నిరూపించిన ఘటనలు ఎన్నో. అలాంటిది జగన్ ఒక మహాయజ్ఞానికి దిగారు. పేదల తలరాతలను మార్చేందుకు కష్టపడ్డారు. ఎప్పుడొచ్చామన్నది కాదు, ఎన్నాళ్లు చేశామన్నది కాదు, పేదోడి మోముపై ఆనందం చూశామా, ఆ కుటుంబంలో సంతోషం చూశామా అన్నదే జగన్కు తెలిసిన రాజకీయం. ఆయన హయాంలో చేపట్టిన ప్రాజెక్టులు ఈ ప్రాంత తలరాతను మార్చబోతున్నాయి.
కిడ్నీ వ్యాధితో చనిపోయే వాళ్ళు ఇప్పుడు డయాలసిస్ చేసి కనీసం సుమారు ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఇక్కడ బతుకుతున్నారు. ఈ ప్రభుత్వాలు కూడా ఇంకా అక్కడ సేవలు ఇంకా అందిస్తే ఈ డయాలసిస్ మరికొంతకాలం బతికే అవకాశం ఉంది. కాబట్టి
ఇప్పుడు ఉద్దానం వాసులకు నీటి సమస్య లేదు, స్వచ్ఛమైన నీరు అందుతోంది. అందుబాటులో అత్యాధునిక ఆసుపత్రి ఉంది. కిడ్నీ వ్యాధుల రీసెర్చ్ సెంటర్ ఉంది. ప్రతి పిహెచ్సిలో ప్రత్యేకంగా నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ ఉంది. ఉద్దానం కన్నీటిని తూడ్చేందుకు జగన్ తీసుకొచ్చిన మార్పులెన్నో. నలభై ఏళ్ల ఉద్దానం ప్రాంత కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపి ఆ ప్రాంతానికి ఊపిరి పోసి తమకు ప్రాణభిక్ష పెట్టారంటూ ఆర్తి నిండిన కళ్లతో జగన్ సేవలను గుర్తు చేసుకుంటున్నారు.
ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టారు శ్రీకాకుళం. నేనైతే హైదరాబాద్లోకి వెళ్ళాను. ఇప్పుడు ఇదైన కాడ నుంచి నాకైతే సరే.
సుజల వాటర్ ఒకటి సదుపాయం అయిందండి. మరి కిడ్నీ పేషెంట్లకి పదివేల రూపాయలు చొప్పున పింఛను కూడా దొరుకుతుందండి. అది జగన్ ప్రభుత్వంలో జరిగింది.
డయాలసిస్ చేసుకుంటే పదివేలు మనకి ఇమీడియట్ మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఉచిత వాటికి వెళ్తేనే మనకు డబ్బులు.
ప్రీవియస్ గవర్నమెంట్ ఉండేది కదా, మీరు కిడ్నీ పేషెంట్ అయితే టెన్ కే ఇచ్చారు. అది చాలా హెల్ప్ఫుల్ అయ్యింది అనమాట.
తమ బతుకులను ఆదుకున్న ముఖ్యమంత్రి జగన్కు జీవితాంతం రుణపడి ఉంటామని చెబుతున్నారు.
అయితే మా దురదృష్టం ఏమంటే మరొకసారి వచ్చుంటే అది ఇంకా బాగా డెవలప్ అయ్యి ఉంటుంది ఏమని.
చెప్పుకుంటే అతను పెట్టి బ్రెక్స్ ఇది.
తన వాళ్లకు కష్టం వస్తే సహిస్తారేమో, తనను నమ్ముకున్న వాళ్లకు, తనపై నమ్మకం పెట్టుకున్న వాళ్లకు కష్టం వస్తుంది అంటే క్షణం కూడా ఆలోచించరు జగన్. అదే ఉద్దానం సమస్యకు పరిష్కారం చూపించేలా చేసింది. ఇంత చేసినా పేదోడి చిరునవ్వుకు కారణమైన జగన్ కనీసం చెప్పుకోలేకపోతే చేయని దాన్ని చెప్పుకుంటూ చంద్రబాబు సర్కార్ డబ్బాలు కొట్టుకుంటోంది. ఏది ఏమైనా ఉద్దానం తీసుకునే ఊపిరిలో, అక్కా చెల్లెళ్ల చిరునవ్వుల్లో, జనాల ధైర్యంలో జగన్ పేరు ఎప్పుడూ ఉంటుంది.